హాయ్ అండి, welcome back to my channel Shafiun Sheikh. నమస్తే, అస్సలం అలైకుం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నా daily routine vlog ఉదయం టిఫిన్ నుంచి నైట్ డిన్నర్ వరకు నేనేమేం వంటలు చేసుకున్నానో ఈ వీడియోలో అయితే షేర్ చేస్తానండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా ఉదయం అయితే మా వారు త్వరగా డ్యూటీకి వెళ్ళిపోయారు. మా పిల్లలకి ఈరోజు స్కూల్ లేదు, ఆడ జాతర ఉందనేసి నల్గొండ దగ్గర. ఇంకా వాళ్ళైతే పాలు తాగేసి ఆడుకుంటున్నారు. ఇంకా నా కోసం అయితే స్మూతీ చేసుకుందామనేసి మూడు అరటికాయలు, ఒక పన్నెండు బాదము, నాలుగు వాల్నట్స్, ఒక గ్లాస్ పాలు అయితే కాచి చల్లార్చి పెట్టుకున్నాను. ఇంకా మిక్సీ జార్ అయితే తీసేసుకొని నానబెట్టి పెట్టుకున్న నాలుగు వాల్నట్స్, పన్నెండు బాదం అయితే వేసుకుంటున్నానండి. ఇంకా ఒక మూడు అరటికాయలు అయితే తొక్క తీసి వేసుకుంటాను. నాకైతే చాలా ఇష్టం అండి ఇలాంటి స్మూతీస్ అంటే. మా పిల్లలు అస్సలు తాగరు, మా వారు నేనే తాగుతాము, మేమిద్దరమే తాగుతామండి. ఇంకా అరటికాయలు అయితే వేసుకున్నాను కదా, పాలైతే వేసుకుంటున్నానండి. ఎండ చాలా బాగుంది కదండి. ఇలాంటి హెల్దీ స్మూతీస్ తాగితే మనం ఎండకి తట్టుకోగలుగుతాము. ఇంకా దాంట్లోకైతే బెల్లం అయితే వేస్తున్నానండి, ఆర్గానిక్ బెల్లము ఒక కేజీ అయితే తెచ్చుకున్నాను చూద్దామనేసి. ఇంకా ఒక రెండు స్పూన్లు బెల్లం అయితే వేసుకుంటున్నాను. నేను ఎక్కువ స్వీట్ తిననండి, తక్కువ ఎప్పుడో ఒకసారి ఇలా స్మూతీస్లో వేసుకొని తినడమే. ఇంకా మిక్సీ అయితే పట్టేసుకుంటున్నాను. ఇంకా వాల్నట్స్ బాదము కొంచెం కచ్చా పచ్చగా ఉంటే చాలా బాగుంటుంది స్మూతీ తాగేటప్పుడు తగులుతుంటే. ఇంకా స్మూతీ అయితే సర్వ్ చేసుకొని తాగేస్తానండి. చాలా ఆకలేస్తుంది, టైం అయితే పది అయిందండి. మా పిల్లలు స్కూల్ లేదు కాబట్టి గోల గోల ఇంట్లో అయితే. ఇంకా అంతే అండి, స్కూల్ లేనప్పుడు సర్దుకుపోతూ వాళ్ళని నెమ్మదిగా చదివించుకుంటూ పని చేసుకుంటూ ఉంటాను. ఇంకా నేనైతే స్మూతీ తాగేస్తున్నానండి. ఇంకా ఈరోజైతే మునక్కాయ టమోటా మెంతికూరలో పాలు వేసి చేస్తున్నానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ అయితే. పావు కిలో మునక్కాయలు, ఒక పది టమోటాలు, రెండు ఉల్లిపాయలు, రెండు కట్ట మెంతికూరలు, ఆరు పచ్చిమిర్చి శుభ్రంగా అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. ఇంకా కడాయి అయితే పెట్టేసుకున్నానండి. స్టవ్ అయితే వెలిగించుకుంటాను. ఈ కడాయి మాత్రం చాలా బరువు ఉందండి, అస్సలు అంటుకోపోవటం లేదు. చాలా మంచిగా అవుతున్నాయి కర్రీస్ అన్నీ. ఇంకా ఒక రెండు స్పూన్లు ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు వేసుకుంటున్నానండి. అవి ఒక రెండు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆరు పచ్చిమిర్చి, రెండు ఉల్లిపాయ ముక్కలు వేసి ఒక రెండు నిమిషాలు అయితే కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటానండి. ఇంకా అవి ఫ్రై అయిన తర్వాత అయితే టమోటాలు కానీ కట్ చేసి పెట్టుకున్నాను కదండి, ఆ టమోటా ముక్కలు వేసేసుకొనేసి ఇంకా దాంట్లోకి అయితే ఫ్రెష్గా ఒక స్పూన్ అల్లం పేస్ట్ అయితే దంచుకున్నానండి కచ్చా పచ్చగా, అదైతే వేసేసాను. స్పూనున్నర కారం అయితే వేస్తున్నానండి. ఇంకా ఒక స్పూన్ ఉప్పు కానీ వేసుకుంటున్నాను. ఒక స్పూన్ పసుపు కానీ వేసుకుంటున్నానండి. ఇంకా కలుపుకుంటూ అయితే ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసి మూత పెట్టేసి అయితే బాగా మగ్గించుకుంటానండి. టమోటాలు మగ్గేదాకా కలిపేసుకున్న తర్వాత నాకైతే చాలా ఇష్టం అండి. మా ఇంట్లో కానీ అందరు చాలా ఇష్టంగా తింటారు. అది కాక ఈజీగా అయిపోయిద్ది. ఇంకా కలిపేసుకున్న తర్వాత అయితే మూత అయితే పెట్టేసుకుందామండి. ఒక ఐదు నిమిషాల తర్వాత అయితే చూద్దాము ఎలా మగ్గాయో. ఐదు నిమిషాల తర్వాత అయితే బాగా మగ్గి ఆయిల్ పైకి తేలినాయండి. ఇంకా శుభ్రంగా కడిగి పెట్టుకున్న మెంతికూర అయితే వేసుకుంటున్నానండి, రెండు కట్టలు. ఇంకా మునక్కాయ ముక్కలు అయితే ఒక పావు కేజీ అండి, యాభై రూపాయలు అంట అండి. ఇంకా ఇష్టమైనవి తినాలంటే ఎంత అయినా తెచ్చుకోక తప్పదు, తినక తప్పదు. ఇంకా వేసుకున్న తర్వాత అయితే ఒక రెండు నిమిషాలు అయితే కలిపేసుకుంటానండి. అన్నీ కలుపుకున్న తర్వాత అయితే మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు అయితే మగ్గించుకుంటానండి. ఇవన్నీ పచ్చివాసన పోయేదాకా. కర్రీ మాత్రం చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి, ఇలాగే తినేయచ్చు. కాకపోతే మునక్కాయలు ఉడకాలి కదండి. ఇంకా ఐదు నిమిషాల తర్వాత చూసేసి ఇంకా దాంట్లోకి అయితే కాచని పాలు ఉంటాయి కదండి, గట్టి పాలు, అవైతే ఒక గ్లాస్ అయితే వేసుకుంటున్నానండి. ఇది హాఫ్ లీటర్కి కొంచెం తక్కువ ఉంటాయి. ఇంకా ఒక గ్లాస్ వేసుకున్న తర్వాత అయితే కలిపేసుకునేసి మూత పెట్టి ఉడికించుకోవాలండి. పాలైతే అస్సలు ఇరగవండి ఇలా వేసుకుంటే. ఈ కర్రీస్ అన్నీ నా ఓన్గా చేస్తున్నవే అండి, నేను యూట్యూబ్లో చేసి అయితే చూసి అయితే చేయటం లేదు. ఇంకా దాని తర్వాత అయితే కలిపేసుకున్నాను కదండి. మూత అయితే పెట్టేసుకొనేసి ఒక పది నిమిషాలు అయితే ఉడికించుకుందామండి, మునక్కాయ ముక్క ఉడికేదాకా. పది నిమిషాల తర్వాత చూద్దాం. కర్రీ మాత్రం రెడీ అయిపోయినట్టే అండి. ఇంకా దాంట్లోకి అయితే ఒక నాలుగు రెమ్మల కొత్తిమీర వేసి వడ్డించుకొని తినేయడమే. ఎంతో రుచికరమైన మునక్కాయ టమోటా మెంతికూర పాలు వేసి చేసిన కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా అన్నం కానీ పక్కన స్టవ్ మీద పెట్టేశానండి. ముందు ఒక్కొక్కసారి అన్నం చేస్తాను, ఒక్కొక్కసారి కర్రీ చేస్తానండి. ఎందుకంటే మా వారు డ్యూటీ నుంచి వస్తే ఒక్క నిమిషం కానీ ఆగరండి, ఆయనకు చాలా ఆకలేస్తూ ఉంటుంది. బయట తిండి ఎక్కువ తినం కాబట్టి టయానికి ఇంట్లో చేసుకొని తింటామండి. ఇంకా మా వారైతే డ్యూటీ నుంచి వచ్చేసారండి. ఇంకా అన్నం కానీ గంజి వాడు చేశాను కదండి, వేడి వేడిగా అయితే పెట్టేస్తున్నాను. మేమందరం కలిసే తింటామండి. ఇది ఫోటో కోసం అయితే ఇలా వేసి చూపిస్తున్నాను. చూడండి ఎంత బాగా కలర్ఫుల్గా ఉందో కర్రీ మాత్రం. ఇంకా దాని తర్వాత అయితే మేము ఇస్తేమాకి వెళ్ళామండి. ఇంకా నైట్ డిన్నర్లోకి అయితే జొన్న రొట్టె చేద్దామనేసి స్టవ్ వెలిగించి కడాయి అయితే పెట్టేసుకున్నానండి. అర స్పూన్ కల్లుప్పు అయితే వేసుకున్నానండి. ఒక మూడు టీ గ్లాసులు వాటర్ అయితే వేసి ఒక పది నిమిషాలు అయితే హై ఫ్లేమ్లో వాటర్ మరిగించుకున్నానండి. ఇంకా పక్కన పెట్టేసుకునేసి పెన్నం అయితే పెట్టేసుకుంటున్నానండి జొన్న రొట్టె కోసము. ఇంకా ఆ వాటర్లో అయితే ఒక మూడు టీ గ్లాసులు జొన్న పిండి అయితే వేస్తున్నానండి. మేము పచ్చ జొన్నలు వాడతామండి. నేను ఈ రొట్టె తినడం వల్ల చాలా వెయిట్ లాస్ అయ్యానండి. చాలా హెల్తీగా యాక్టివ్గా అన్ని పనులు చేసుకోగలుగుతున్నాను. ఇంకా కలిపేసి అయితే ఒక పది నిమిషాలు పక్కన పెట్టేస్తానండి. మా వారైతే నమాజ్ నుంచి వచ్చేసారండి. ఇంకా మా వారైతే నేను కలిపిస్తాను అనేసి తీసి ఉండ అయితే చుట్టి ఇచ్చారు బాగా కలిపేసి. ఆయన చేతులు రఫ్గా ఉంటాయి కాబట్టి బాగా గట్టిగా కలుపుతారండి. ఇంకా ఒక రెండే రెండు నిమిషాలు ఇలా రుద్దేసుకొని ఇంకా నేనైతే జొన్న రొట్టె చేసేసుకోవడమే. ఇలాంటప్పుడైతే మా వారు చాలా బాగా హెల్ప్ చేస్తారండి నాకైతే. ఇంకా పొడిపిండి వేసుకొని ఇంకా జొన్న రొట్టె అయితే రుద్దేసుకుంటున్నానండి. ఎవరైనా తినొచ్చండి, హెల్దీ రెసిపీ అండి ఈ జొన్న రొట్టె అయితే. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. చేస్తూ చేస్తూ ఉంటే అదే వచ్చేస్తుంది. నైట్ మాత్రం అన్నం బదులు ఇలా జొన్న రొట్టె అలవాటు చేసుకుంటే చాలా మంచిదండి. మా రాయలసీమ వాళ్ళైతే ఎక్కువగా తింటారు. ఇంకా జొన్న రొట్టె అయితే రుద్దడం అయిపోయింది. ఇంకా పెన్నం మీద వేసుకొని ఇలా తడుపుకుంటున్నానండి వాటర్తో. ఒక ఐదు నిమిషాలు అయితే ఇలా ఫ్రై చేసుకుంటానండి. ఇంకా తిప్పేసుకొనేసి అటువైపు కానీ ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకుంటానండి. ఈరోజైతే మా ముగ్గురికే మూడు రొట్టెలు చేస్తున్నానండి. మా బుడ్డోడైతే బాగా విసిగిస్తున్నాడు పెరుగన్నం కావాలనేసి. సర్లే అనేసి ఇంకొంచెం అన్నం ఉంది, దాంట్లో వాడికి పెరుగన్నం అయితే పెట్టేస్తాను. నోరంతా పండి ఉందండి మా వారికి మా బాబుకి. అస్సలు కారం తగలటం లేదు, అందుకనేసి చూసి చూసి వాడుతున్నాను కారం అయితే. ఇంకా నేను కానీ ఈరోజు జొన్న రొట్టెలో పెరుగు వేసుకుని తిందామనేసి పెరుగు అయితే తోడు వేశానండి మధ్యాహ్నము. ఎంత ఎండ ఉన్నా ఎందుకో అండి ఈరోజు పెరుగు అస్సలు తోడుకోలేదు. సర్లే అనేసి ఇంకా చిన్న ప్యాకెట్ అయితే తెప్పించుకున్నాను పెరుగు వేసుకొని తిందామనేసి. చాలా ఇష్టం అండి అలా తినడం అంటే. ఇంకా రెండో రొట్టె కానీ రుద్దేసి వేసేసానండి, అది కానీ తిప్పేసుకుంటున్నాను.
కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నానండి. ముందు ఒక లైక్ కొట్టండి అబ్బా మా వీడియోలు చూస్తే. ఇంకా రెండో రొట్టె కానీ రెడీ అయిపోయిందండి. ఇలా రుద్దుకుంటూ కాల్చుకుంటే అన్నీ బాగా మూలలు అంతా కాలిద్దండి. మా అమ్మ అయితే నేర్పించిందండి ఇలా కాల్చడము. మేము రాయలసీమ వాళ్ళు కాబట్టి ఎక్కువ జొన్న రొట్టెలు చేసుకొని తింటూ ఉంటామండి నైట్ పూట. మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే మా అమ్మ అయితే చాలా మంచిగా చేసి పెడుతుంది. నేను ఒక్క పని కానీ చేయనండి మా అమ్మ వాళ్ళ ఇంట్లో. ఇంకా మూడో రొట్టె కానీ రుద్దేసినానండి, దాన్ని కానీ ఇలా వాటర్ తడుపుకుంటున్నాను. ఇంకా దాని తర్వాత అయితే రొట్టెలు చేయడం ఏమో కానండి, దాన్ని అంతా పడిద్ది కదా, అదైతే ఎప్పటికప్పుడు తుడుచుకొని పండుకోవడం అలవాటండి. ఇంకా మూడో రొట్టె కానీ బాగా పొంగుతుందండి. ఈరోజు నేను మూడు రొట్టెలు చేశాను కదా, దాంట్లో రెండు రొట్టెలు మాత్రమే పొంగినాయి. సర్లేండి ఫ్రెండ్స్, ఇంకా మేమైతే వడ్డించుకొని తినేస్తున్నాము. మీకు కనుక మా వీడియోలు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి అబ్బా. ఇంకా నేనైతే మా వారు నమాజ్కి వెళ్ళాలి, ఇషా నమాజ్కి. ఇంకా ఆయనకైతే వడ్డించి ఇచ్చేస్తున్నాను. వేడివేడిగా జొన్న రొట్టె మధ్యాహ్నం చేశాను కదండి, మునక్కాయ టమోటా మెంతికూర కర్రీ. ఆయనకి ఇచ్చేసిన తర్వాత నేనైతే పెరుగు వేసుకొని అయితే తినేస్తున్నాను. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.